108 అంబులెన్స్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి అని, లేనియెడల ఈనెల 25 నుండి సమ్మెకు సిద్ధమంటూ ఉద్యోగులు తెలిపారు. పార్వతీపురం సుందరయ్య భవనంలో జరిగిన సమావేశంలో 108 ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు గొర్లి అప్పలనాయుడు, ప్రధాన కార్యదర్శి తెల్లి వెంకటరమణ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ పార్వతీపురం మన్యం జిల్లా కన్వీనర్ బివి రమణ మాట్లాడుతూ 2005న సంవత్సరం అప్పటి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన 108 అంబులెన్స్ వ్యవస్థ దేశంలోని అత్యుత్తమమైన ప్రజాసేవగా గుర్తింపు పొందింది. ప్రస్తుతం 108 సర్వీస్ ప్రొవైడర్గా ఉన్న అరబిందో కంపెనీ చెల్లించవలసిన పీఎఫ్ వాటా మొత్తాన్ని చెల్లించకుండా పూర్తిగా కార్మికుల వద్ద నుండే వసూలు చేయడం కార్మికులకు పెనుభారంగా మారింది అని, ఇది చట్ట వ్యతిరేకమని చర్యని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కోశాధికారి గొర్లె వెంకటరమణ, 108 ఉద్యోగ సంఘం నాయకులు తెంటు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ 108 వ్యవస్థని ప్రైవేటు సర్వీస్ ప్రొవైడర్కి అప్పగించడం జరుగుతోంది. ప్రస్తుతం అరబిందో సంస్థ ఈ 108 వ్యవస్థని నిర్వహిస్తోంది. అయితే ప్రధానంగా ఇందులో పనిచేస్తున్న వాళ్ళకి ఉద్యోగ భద్రత కానీ, అలాగే జీతాలు సక్రమంగా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంపుదల లేదు. ముఖ్యంగా పని గంటలు 8 గంటల పనిదినాన్ని అమలు చేయాలి. కానీ 108 వ్యవస్థలో పనిచేస్తున్న వారికి 8 గంటల పనిదినం కాకుండా 12 గంటలు, 13 గంటలు, 14 గంటలు కూడా పని చేయించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి 8 గంటల పనిదినాన్ని అమలు చేయాలి. అలాగే పెరుగుతున్న దానికి జీతాలు పెంచాలి, డిఏలు పెంచాలి. అలాగే పిఎఫ్ అమలు చేస్తున్నారు. అమలు చేస్తున్నప్పటికీ చట్ట ప్రకారం 12.67% సర్వీస్ ప్రొవైడర్ చెల్లించాలి, మిగతా 12.33% కార్మికులు చెల్లించాలి. కాకపోతే ఇక్కడ పిఎఫ్ అనేది రెండు పోర్షన్స్ కూడా కార్మికుల వద్ద నుండి వసూలు చేస్తున్నారు. యాజమాన్యం ఎలాంటి బాధ్యత పిఎఫ్ విషయంలో పడడం లేదు. అంటే 20% పిఎఫ్ మొత్తాన్ని కార్మికులే చెల్లిస్తున్నారు. ఇది ఈ పరిస్థితి రాష్ట్రంలో 108, 104లో తప్ప మిగతా ఎక్కడ కూడా లేదు. ఇది చట్టవిరుద్ధం. వాస్తవానికి ఇలా చట్టవిరుద్ధ కార్యక్రమాలు చేస్తున్నటువంటి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం యాజమాన్యాలకి తొత్తుగా వ్యవహరిస్తోంది. కాబట్టి పిఎఫ్ అనేది చట్ట ప్రకారం వసూలు చేసే విధానం అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే సెలవులు అవ్వడం లేదు. అత్యవసర పరిస్థితులు కూడా కార్మికుడికి, ఉద్యోగస్తుడికి అది సెలవులు అనేది హక్కు.